Welcome to SAMARDH BHARAT educational channel. Education ఫీల్డ్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్న సమర్థ భారత్ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు. ఇప్పటివరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో మనం ఇస్తున్న లేటెస్ట్ న్యూస్ ఇన్ఫర్మేషన్తో పాటు కెరియర్ గైడెన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కానివ్వండి, కార్పొరేట్ స్కాలర్షిప్స్ కానివ్వండి, మరియు స్టూడెంట్స్కి ఎంతగానో ఉపయోగపడే ఇంటర్న్షిప్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఈరోజు ఈ వీడియోలో ఏపీ ఎంసెట్కి సంబంధించి విద్యార్థులు ఎవరైతే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో కాలేజీల్లో సర్టిఫికేట్లు సబ్మిట్ చేశారో వాళ్ళకి అతి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నారనమాట. విద్యార్థులు చాలామంది కాలేజీల్లో వెళ్ళి సర్టిఫికేట్స్ సబ్మిట్ చేశారు, కానీ వాళ్ళ దగ్గర అక్నాలెడ్జ్మెంట్ లాంటిది ఏది తీసుకోలేదని కూడా తెలుస్తుంది. అలాంటి విద్యార్థులు ఏం చేయాలంటే ఏపీ ఎంసెట్ వెబ్సైట్లో వెళ్ళి క్యాండిడేట్ లాగిన్కి వెళ్ళారంటే మనకు కింద ఇక్కడ చూపించిన విధంగా మీకు స్టేటస్లో "Dear candidate, your joining is confirmed by the college" అని రావాలి. అది వచ్చిందా లేదా వెరిఫై చేసుకోండి. ఒకవేళ ఆ విధంగా మెసేజ్ రాలేదు అంటే మాత్రము విద్యార్థులు కాలేజ్ని కాంటాక్ట్ చేయండి. వాళ్ళ సర్టిఫికేట్స్ అనేది, అంటే విద్యార్థుల సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేశారా లేదా అనే విషయము. ఎందుకోసం అంటే మీ స్టేటస్ ఇంకా అప్డేట్ కాలేదని అర్థం అనమాట, ఆ విధంగా మీకు మెసేజ్ రాలేదు అంటే. కాబట్టి విద్యార్థులు దీన్ని గమనించి ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారని ఆశిస్తున్నాం. ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే నేను ఇస్తున్నానో ఇది మనకు ఏపీ ఎంసెట్ వెబ్సైట్లో ఆల్రెడీ ఇచ్చారనమాట. ఒక్కసారి చూద్దాం. అది మనకు ఏపీ ఎంసెట్లో మనకు ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్లో ఇక్కడ రెడ్ మార్క్ మీకు చేసింది ఒకసారి గమనించారంటే, "Candidates are advised to check their joining details by login in through candidates login. Alert the college authorities to enter your joining details." College వాళ్ళు ఒకవేళ కానీ మీది ఇది కానీ జాయినింగ్ డీటెయిల్స్, మీరు ఇచ్చిన సర్టిఫికేట్స్ అన్నీ అప్డేట్ చేసి ఉంటే నేను ఇంతకుముందు చూపించిన తమ్నైల్లో లాగా మీకు జాయినింగ్ మీ కాలేజ్ యాక్సెప్ట్ చేసినట్లు ఉంటుందన్నమాట. ఒకవేళ అలాగ లేదు అంటే మీరు కాలేజ్ అథారిటీస్ని వాళ్ళు ఏం చెప్తున్నారంటే అలర్ట్ చేయమని చెప్తున్నారనమాట. కాబట్టి విద్యార్థులు ఖచ్చితంగా మిస్ కాకుండా వాళ్ళ క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి వెరిఫై అయ్యి చూడండి. ఇక ఎంసెట్కి సంబంధించి ఇంకేదైనా డౌట్స్ మీకు ఉందంటే కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తున్నాను, మీరు జాయిన్ అవ్వండి. మమ్మల్ని ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా అడగచ్చు. Thanks for watching SAMARDH BHARAT educational channel.